నేను కోరినానోయి అని చెప్పిన నేను చెప్పి మళ్ళీ నీకు సరిగా కృష్ణరావు అని మైక్లో పాడుతున్నా. అప్పుడు ఏమవుతుంది? ఆ కోరస్ వాడటం తప్పు వాడితే కూడా ఈయన కవర్ చేస్తుండని అర్థం. అది సరైన విషయం ఎట్లయితుంది? కోరస్ కోరసే, గాయకుడు గాయకుడే. ఆ రకంగా ఆలోచిస్తారు. ఇక్కడ రిజల్ట్ పక్కన మూసిపెట్టు, కూర్చోండి, మీరందరూ మంచిగా కూర్చోండి. ఈ నాయకులకు సన్మానం చేయి. పరిశీలన చెప్పొద్దని నీ డ్యూటీ కాదయ్యా.
కంపల్సరీ అవసరం.
ఇవో ఎవరు చేసే పని వాళ్ళు చేస్తే పని నడిచిపోతుంది. ఇంకోటి చివరిలో జై కొడుతున్నారు కదా, టీంలలో అందరూ ఎవరు ఇష్టమైనట్టు వాళ్ళు జై చెప్తున్నారు. దానికి కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి, ఎవరు జై కొట్టాలి, ఒక్కరే. రామచంద్ర మహారాజుకే జై, పవనసుత హనుమానకే జై, అందరూ జై అనాలి, ఒక్కరు మాత్రమే జై చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. అట్లా కాకుండా టీంలు ఉన్న వాళ్ళు ఇష్టమైనట్లు జై కొడతా ఉన్నారు లాస్ట్ మూమెంట్లో. అట్లా కొట్టడం వల్ల ఒక క్రమశిక్షణ దెబ్బతింటుంది. దీన్ని అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నాం. చాలా కష్టం. మరి ఈ రోజుల్లో భజనలు నేర్చుకోవడం కానీ, భజనకు యువకులు రావడం కానీ కష్టం. నేను ఉండి ఒక రోజు ఏమైనా మీ ఊళ్ళో భజన జరుగుతుంది ఏమైనా అంటే నిన్న బంద్ అయ్యి సార్ అంటాడు. ఎందుకంటే అందరూ ఇంకా ఇంట్లోకి వచ్చేటట్లు చేస్తారంట. అంటే మగవాళ్ళు ఆడవాళ్ళు అన్నాను నేను. అంటే ఆడవాళ్ళు ఇంట్లోకి రాకుంటే సరిపోతుంది కానీ మగవాళ్ళు ఎందుకు రావాలంటే దావతులు ఉన్నాయి సార్, నీకు తెలియదా అంటే తాగి ఉంటారు, తాగి గుళ్ళకి రాలేను అని అర్థం. దీనివల్ల భజనలు బంద్ అయిపోతుంది. కాబట్టి దయచేసి ఒక శనివారము ఏదో వారం అనుకొని ఆ రోజన్నా తాగకుండా ఉండి భజనకు వెళ్తే కాస్త పుణ్యం పెరుగుతుంది. కానీ భజన వచ్చి కూడా భజనకు పోకపోవడం అనేది కూడా ఓ రకమైనటువంటి మాలోకం. కొంతమందికి ఆ కళ ఉండదు, అందరికి పర్వతాలలాగానే కళ ఉండాలంటే ఉండదు. ఆయనకు జన్మతః ఆ కళ వచ్చింది, మంచి కంఠస్వరం ఉన్నది. అట్లా అందరికీ సాధ్యం కాదు. కానీ ఉన్న కళను దాచిపెట్టుకోవడం తప్పే, ఆ కళను దుర్వినియోగం చేయడం కూడా తప్పే అవుతుంది. రెండు రకాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొన్ని మెలకువలు మీరు ఆలోచించండి. మేము మళ్ళీ ఫిబ్రవరి పదిహేను పదహారు ఉంటుంది, మూడు రోజుల పాటు భజనలు ఉంటాయి. ఈసారి ఏమనుకున్నామంటే ఒక ముప్పై టీములు పిలిపించాలనుకున్నాం. మన వాళ్ళే కాదు, ఉమ్మడి జిల్లా గద్వాల అంటే ఉమ్మడి జిల్లా కిందకి వస్తుంది. ఆ ముప్పై టీములు అయినా సరే చిన్న రేవేల గ్రామానికి పిలిపించాలి. అక్కడ మూడు రోజులు పెట్టియాలి. శ్రీనివాసరెడ్డి లేడు, నేను ఆలోచన చేసిన మూడు రోజుల పాటు రామగుడి జపయజ్ఞం జరుగుతుంది. ఆ మూడు రోజులు రోజు రాత్రిపూట భజన పోటీలు చేసేసి ఆ ముప్పై టీములను కూడా మనం ఆ రకంగా సంతృప్తి చేయొచ్చు కదా అని ఒక ఆలోచన ఉంది. లేకుంటే అవసరమైతే పగలే భజన పోటీలు పెట్టడం, ఓ గదిలో ఎక్కడో పెట్టేసేయడం, వాళ్ళకి టైం కేటాయించడం, ఎవరి పేరు ఎట్లా వస్తే అట్లా ఫోన్ చేసి తెలుసుకోవడం, ఆ టైం ప్రకారం రావడం.
మధ్యాహ్నం రెండు గంటలకు మేము చెప్తాం మనం. పదకొండింటికో పన్నెండింటికో వచ్చేస్తే భోజనం చేసుకుంటారు, భజనలో కూర్చుంటారు, మీ పని పూర్తి చేసుకుని మీరు వెళ్ళిపోతారు. రిజల్ట్ అన్ని ఫోన్ నెంబర్లు ఇచ్చిపోతే చివరిలో గెలిచినటువంటి వాళ్ళకు ఆ పూర్ణాహుతి కార్యక్రమంలో బహుమతి ఇవ్వడానికి ప్రయత్నం. ఇట్లా ఒక శాస్త్రీయ పద్ధతిలో చేస్తాం. మేము టీటీడీ ద్వారా ఎనిమిది దినాలు చేసినామండి. మహబూబ్నగర్ అందులో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలో ఎనిమిది రోజులు చేసినాం. పగలు మొత్తం పగలే, రాత్రి కూడా చేయకుండా, ఎందుకంటే నిద్రలు వేయడానికి కష్టమైందని చెప్పి అట్లా ఆలోచన చేసినాం. దాన్ని కూడా ఆలోచిస్తాం. రేవెల్లిలో ఆ కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వార్షికోత్సవం కూడా ఉంటుంది. కాకునూరు అనుకున్నాం, మహాలింగాల కాడ. అక్కడ కూడా ఈ రకంగా నేను చెప్పినట్టుగానే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి భజన పోటీలు నిర్వహించే ప్రయత్నం చేస్తాము.
మహిళలు ఎక్కువ సంఖ్య రావాలని చెప్పండి.
ఎందుకు
మహిళలు ఎక్కువ సంఖ్య రావాలని చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడే
అదే వచ్చేదానికి రేపు అందరూ రావాలి మరి.
అయ్యా నీ శిష్యులంతా ఆడవాళ్ళు ఎంచుకున్నావు, నువ్వు శిష్యరికం ఇచ్చినావు, వాళ్ళకి నేర్పుకున్నావు, అందరూ ఎడ సాధ్యమవుతుంది?
అయితే ఆడోళ్ళు ఆడోళ్ళు.
ఏం కాదమ్మా అని చెప్పి చెప్పండి. మరి ఇట్లా భజనలకు తాగి వస్తే ఆడవాళ్ళు ఎట్లా వస్తారో చూడండి.